హాయ్ అండి, అందరూ నమస్తే. ఈరోజు ఏంటంటే కూర మామూలుగా వండట్లేదు. ఇగో ఎగ్గుతో ఫ్రైడ్ రైస్ చేస్తున్నాను అన్నము. ఇగో గుడ్లన్నీ కొట్టిపోసా, గుడ్లు తెచ్చా, ఇగో కొత్తిమీర ఉల్లిపాయలు కట్ చేసా. అన్నం అయితే ఇదిగో చిన్న చిన్న రెండు డేక్షలు కొండానండి. ఎందుకంటే పెద్ద డేక్ష వండడానికి ఇక్కడ అవకాశం లేదు, ఎందుకంటే ఈ చిన్న పొయ్యిలు కదండి. అందుకని ఇదిగో ఇది ఒక డేక్ష ఉంది, అక్కడ ఒక డేక్ష ఇదిగో వండి ఆరబెట్టేసాను, అక్కడ ఒకటి ఆరుతుంది. అందుకని ఇంకా ఇది మొత్తం బాగా వేగిన తర్వాత దీంట్లో మసాలా అన్నీ వేసి అన్నంలో కలిపాను అనుకో, వాళ్ళకి తినడానికి కూడా ఈజీగా ఉంటుంది బాగా. ఇదిగోండి లాస్ట్కి అయితే ఫైనల్కి వచ్చింది. ఇగో రెండు గిన్నెలు వండా, చిన్న చిన్న రెండు గిన్నెలు, ఎందుకంటే పెద్ద గిన్నె వండడానికి అవకాశం లేదండి, డేక్షలు పొయ్యిలు చిన్నవి కదా, అందుకని ఇగో గుడ్డు ఫ్రైడ్ రైస్ ఇది కలిపితే ఉంటుంది ఇప్పుడు అన్నంలో సూపర్గా ఉంటుంది. ఇగో కొత్తిమీర తర్వాత కలిపిన తర్వాత మొత్తం ఒక వీడియో ఉంచు, మళ్ళీ దాంట్లో కూడా కావాలిగా, రెండు విడివిడిగా కలుపుతామండి, ఒక దాంట్లో కలపడానికి కుదరట్లేదు అన్నమాట. కొత్తిమీర కొంచెం పైన జల్లు, పైన జల్లి కలబెట్టు, ఉప్పు అవి చూస్తే అయిపోయినట్టే లెక్కంగా. గబగబ రెడీ అవ్వాలి, టైం ఎంత అవుతుందో తెలీదు. ఏ ఉంచి అడవుడికి అడవుడికి వండాలంటే ఇదే అయిపోతుంది. ఏం చేద్దాం మరి, మనము అన్నం పెట్టాలి అనుకున్నాం కాబట్టి కొంచెం కష్టమో నష్టమో ఎవరేమనుకున్నా నాకేం బాధలే, నా మనసు అలా అనిపించింది ఈరోజు. కాకపోతే ఇది ఒక అమ్మగారు ఇచ్చారనమాట, అందుకని నాకు చెయ్యి బాగలేకపోయినా సరే ఇంకా తీరిక చేసుకొని తీసుకెళ్తున్నా. పాప 2 రోజులు అయింది ఇచ్చి అమ్మగారు వంట చేసి పెట్టమని, ఈరోజు తీరింది. టైం అయ్యాక గుండెల్లో దడ పుట్టిద్దండి, ఎప్పుడైద్దా ఎప్పుడైద్దా, మళ్ళీ టైం అయితే ఉంటారో ఉండరా అని ఇదో టెన్షన్. పక్క పక్కనే కొత్తిమీర కూడా పైన చల్లి.
ఇదండి గుడ్డు పొరుడుతో అన్నం అన్నమాట. ఫ్రైడ్ రైసేలే. గానేసేసాము, అంత అయిపోయింది. ఇంకా నేను రెడీ అవి ఇంకా పరుగో పరుగులు ఆటో ఎత్తుక్కోవాలండి. వెళ్ళడానికి ఏం లేదు బండికిండి. ఆటోకు కూడా డబ్బులు పెట్టుకొని వెళ్ళాలి, చాలా దూరం వెళ్ళాలన్నమాట. బండి అవకాశం లేదు, నాకు బండి రాదు, ఏమి రాదు. ఆటోనే అద్దెకి మాట్లాడుకొని ఆటో వెళ్తాను.